Atmala Prayaanam, journey of souls అనే ఈ పుస్తకాన్ని ఆంగ్లంలో రచించినది డాక్టర్ మైకెల్ Newton. దీనిని తెలుగులోకి అనువదించినది డివైన్ బ్లిస్ పబ్లికేషన్స్.
ఈ 56వ భాగంలో 14వ అధ్యాయమైన మరో జన్మకు సన్నాహం కంటిన్యూ చేద్దాం. డాక్టర్: ఎలాంటి సంకేతాలు? సబ్జెక్ట్: జీవితమనే రహదారిలో దారి చూపే సైన్ బోర్డ్స్ లాంటివి. డాక్టర్: ఇంకొంచెం వివరంగా చెప్పగలవా? సబ్జెక్ట్: జీవితంలో ఒక్కొక్కసారి ముఖ్యమైనవి జరగవలసి ఉన్నప్పుడు జీవితమనే రోడ్డు మీద ఉండే ఈ బోర్డులు మనల్ని అటువైపు మళ్లిస్తాయి. అప్పుడు ఏ బోర్డు ఎటువైపు చూపిస్తుందో మనం తెలుసుకోవాలి. ఒకరినొకరం గుర్తుపట్టడానికి ఇచ్చే ఈ సంకేతాలను గుర్తుంచుకోవాలి. డాక్టర్: కొత్తగా జన్మించబోయే ప్రతిసారి ఆత్మలకు ఈ గుర్తింపు క్లాస్ జరుగుతుందా? సబ్జెక్ట్: అవును. ముఖ్యమైన ప్రతి చిన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. డాక్టర్: కానీ జన్మలను ఎంచుకునే ప్రదేశంలో తరువాత జన్మకు సంబంధించిన వివరాలు చూడలేదా? సబ్జెక్ట్: చూశాను, కానీ ప్రతి చిన్న వివరము చూడలేదు. అంతేకాకుండా అప్పుడు నాతో పాటు జీవించబోయే వాళ్ళందరూ నాకు తెలియదు. ఇది అందరినీ ఒక చోటకి చేర్చి జరిపే ఆఖరి సమావేశం. డాక్టర్: మీ రాబోయే జీవితాలపై పరస్పర ప్రభావం చూపబోయే అందరూ ఇక్కడ ఒక చోట చేర్చబడతారా? సబ్జెక్ట్: అవును, అది కరెక్టే. ఇది ముఖ్యంగా ప్రిపరేషన్ క్లాస్ లాంటిది. ఎందుకంటే భూమి మీద మొదటిసారి కలిసినప్పుడు ఒకరినొకరం గుర్తుపట్టలేము. డాక్టర్: నీ ప్రధాన సోల్మేట్ ఇక్కడ కనిపిస్తూ ఉందా? సబ్జెక్ట్: కొంచెం సిగ్గుపడుతూ, ఆమె ఇక్కడే ఉంది. నేను కలుసుకోవలసిన వేరే వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. లేదా ఏదో ఒక విధంగా వాళ్లే నన్ను కలుసుకుంటారు. మిగిలిన వాళ్లకు కూడా వాళ్ళ సంకేతాలు కావాలి కదా. డాక్టర్: ఓ, అందుకే వేరు వేరు గ్రూపుల నుండి ఆత్మలను ఒకచోట చేర్చారన్నమాట. వీరిలో ప్రతి ఒక్కరూ వేరే వాళ్ల జీవితాల్లో ముఖ్య పాత్రను పోషించబోతున్నారన్నమాట. సబ్జెక్ట్ అసహనంగా, అవును. కానీ నువ్వు ఇలా మాట్లాడుతూ ఉంటే అక్కడేం చెప్తున్నారో నాకు వినిపించదు. ఉష్. డాక్టర్ గొంతు తగ్గించి, సరే, 3 లెక్క పెట్టేసరికి ఈ క్లాసు కాసేపు ఆగిపోతుంది. అప్పుడు నువ్వు దేన్ని మిస్ కావు. నెమ్మదిగా 1, 2, 3. ఇప్పుడు ఆ ఉపన్యాసకుడు మౌనంగా ఉంటాడు, ఏమీ మాట్లాడడు. నువ్వు గుర్తుల గురించి, సంకేతాల గురించి వివరంగా చెప్పబోతున్నావు, సరేనా? సబ్జెక్ట్: అలాగే అనుకుంటున్నాను. డాక్టర్: ఈ సంకేతాలు అవసరమైన వాటిని గుర్తు చేసే ట్రిగ్గర్ల లాంటివి అనుకుంటున్నాను. ఇక్కడ నీతో ఉన్న అందరికీ ప్రత్యేకమైన ట్రిగ్గర్లు ఉంటాయని చెప్తున్నావా? సబ్జెక్ట్: మమ్మల్ని అందరినీ ఒక చోట చేర్చింది అందుకే కదా.
నా జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు వీళ్ళు ఎదురవుతారు. వారి హావభావాలు, కదలికలు, వారి చూపులు, మాట్లాడే తీరు, అలాంటివి కొన్నింటిని నేను గుర్తు తెచ్చుకోవాలి. డాక్టర్, ప్రతి ఒక్కటి నీకు ఒక విషయాన్ని గుర్తు చేస్తుందా? సబ్జెక్ట్, అవును. నేను కొన్నింటిని గుర్తుపెట్టుకోలేకపోవచ్చు. అప్పుడు మా మనసుల్లో నాటుకొని పోయిన ఈ సంకేతాలు, ఓ నువ్విక్కడున్నావా అని గుర్తు చేయాలి. మాలో మేము మరో స్థాయిలో పనిచేయడానికి ఇది సరైన సమయం అనుకోవచ్చు. ఈ సంకేతాలు చాలా ప్రాముఖ్యత లేని చిన్న చిన్న విషయాల్లా అనిపించినా అవి మన జీవితాల్లో కీలకమైన మలుపులు. డాక్టర్, ప్రాంప్స్టర్ చెప్పిన ఈ గుర్తులను, సంకేతాలను ఒకవేళ మర్చిపోయినా లేదా మనస్సులో తెలిసినా వాటిని పట్టించుకోకపోతే ఏమవుతుంది? సబ్జెక్ట్ కాసేపాగి, మాకు వేరే అవకాశాలు, దారులు ఉంటాయి. అవి వాటంత బాగా ఉండకపోవచ్చు. నువ్వు మొండిగా ఉండవచ్చు. కానీ మాట్లాడడం ఆపేశాడు. డాక్టర్, కానీ ఏమిటి? సబ్జెక్ట్, నిశ్చయంగా ఈ క్లాసు అయిపోయిన తరువాత సాధారణంగా ముఖ్యమైన సంకేతాలను మేము మర్చిపోం. డాక్టర్, మనకు భూమి మీద అవసరమైన వాటిని గైడ్స్ సూటిగా ఎందుకివ్వరు? అన్నింటికీ గుర్తుపెట్టుకోవడానికి ఈ డొంక తిరుగుడు గుర్తులు, సంకేతాలు ఎందుకు? సబ్జెక్ట్, ముందుగా ఏమీ తెలుసుకోకుండానే మనం భూలోకానికి వెళ్ళాలి. అక్కడ మనం కనుగొనే వాటి వల్లే మన ఆత్మశక్తి పెరుగుతుంది. సాధారణంగా ఎంతకీ అర్థం కాని పాఠాలు కూడా ఒక్కొక్కసారి వేగంగా అర్థమవుతాయి. ఈ మలుపులు జీవితమనే రహదారిలో అత్యంత ఆసక్తికరమైనవి. అందుకే ఈ గుర్తులను నిర్లక్ష్యం చేయకపోతే మంచిది. డాక్టర్, సరే, నేను 10 నుండి 1 వరకు లెక్క పెడతాను. నేను 1 అనేసరికి క్లాస్ మళ్ళీ మొదలవుతుంది. ప్రాంప్స్టర్ చెప్పే మాటలు వింటావు. క్లాస్ అయిపోయేదానికి గుర్తుగా నువ్వు నీ కుడిచేతి చూపుడు వేలు పైకెత్తే వరకు నేను మాట్లాడను. నువ్వు రెడీగా ఉన్నావా? సబ్జెక్ట్, సరే. నేను అంకెలు లెక్క పెట్టడం అయిపోయిన 2 నిమిషాలకు నా క్లయింట్ తన వేలిని పైకెత్తాడు. ఆత్మల ప్రపంచంలో టైముని భూలోకంలో టైంతో పోల్చి చూడడం ఎంత అర్ధరహితమో చెప్పడానికి ఇది ఒక చిన్న ఉదాహరణ. డాక్టర్, అది ఎంతోసేపు పట్టలేదే? సబ్జెక్ట్, లేదు, చాలాసేపు పట్టింది. ఉపన్యాసకుడు మా అందరితో చాలా చెప్పవలసి వచ్చింది. డాక్టర్, ఇప్పుడు సంకేతాలకు సంబంధించిన వివరాలు బలంగా నాటుకుపోయాయనుకుంటాను. సబ్జెక్ట్, నేను కూడా అలాగే అనుకుంటున్నాను. డాక్టర్, సరే, అయితే క్లాస్ ముగించే సమయంలో నీకు చివరిగా చెప్పిన సంకేతం గురించి చెప్పు. సబ్జెక్ట్ కాసేపు ఆగి, వేలాడే ఆభరణం.
వెండి నెక్లెస్ మా వీధిలో వెళుతూ ఉండే ఒక ఆమె మెడలో ఉంటుంది. దాన్ని నేను నాకు 7 ఏళ్ల వయసు ఉన్నప్పుడు చూస్తాను. ఆమె ఎప్పుడూ దాన్ని ధరించి ఉంటుంది. డాక్టర్, ఈ వెండి ఆభరణం నీ జ్ఞాపకానికి ఒక ట్రిగ్గర్ ఎలా అవుతుంది? సబ్జెక్ట్, అది ఎండలో ప్రకాశిస్తూ ఉంటుంది, నన్ను ఆకర్షించటానికి. నేను ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. డాక్టర్ ఆజ్ఞ ఇస్తున్నట్లుగా, ఆధ్యాత్మిక, ప్రాపంచిక జ్ఞానాలను ఒకటిగా చేయగల సామర్థ్యం నీకు ఉంది. నా చేతిని సబ్జెక్టు నుదుటి మీద ఉంచుతూ, ఈమె నువ్వు తెలుసుకోవలసిన ముఖ్యమైన ఆత్మ ఎందుకయ్యింది? సబ్జెక్ట్, నేను వీధిలో నా బైక్ మీద వెళుతూ ఆమెను చూస్తాను. ఆమె నవ్వుతుంది. వెండి ఆభరణం మెరుస్తుంది. దాని గురించి నేను ఆమెను అడుగుతాను. మేము స్నేహితులమవుతాము. డాక్టర్, ఆ తర్వాత ఏం జరుగుతుంది? సబ్జెక్ట్ ఏదో కోల్పోయినట్లు, మేము విడిపోయేదానికి కేవలం కొద్దిసేపు ముందు ఆమె గురించి నాకు తెలుస్తుంది. అయినా అది చాలు. ఆమె జీవితం గురించి, అందర్నీ ఎలా గౌరవించాలో అనే దాని గురించి మాట్లాడుతుంది. నాకు అవి నేర్పిస్తుంది. డాక్టర్, నువ్వు ఎదుగుతున్న కొద్దీ వ్యక్తులే నీకు సంకేతాలు అవుతారా, లేదా నువ్వు సంబంధాన్ని ఏర్పరచుకోవడానికి కావలసిన సంకేతాలను అందిస్తారా? సబ్జెక్ట్, తప్పకుండా. సరి అయిన సమయంలో వాళ్ళ పరిచయాలు కల్పించవచ్చు. డాక్టర్, భూలోకంలో ఎవరు నీకు ముఖ్యమైన వారు అవుతారో వారి ఆత్మలు చాలా వరకు నీకు ఇప్పటికే తెలిసాయా? సబ్జెక్ట్, తెలిసాయి. నాకు తెలియకపోతే ఈ క్లాసులో వాళ్లను కలుస్తాను. డాక్టర్, వాళ్ళు ప్రేమకు సంబంధించిన వారిని కలుసుకోవడానికి కూడా మీటింగ్ ఏర్పాటు చేయగలరా? సబ్జెక్ట్ నవ్వి, ఓ, పెళ్లి సంబంధాలు కుదిర్చేవాళ్లా? అవును, వాళ్ళు అవి కూడా ఏర్పాటు చేస్తారు. కానీ ఆ మీటింగులు స్నేహం కోసం, జీవితంలో ఎదగడానికి సహాయపడే వారిని ఒక చోటకి చేర్చడం లాంటివి. డాక్టర్, అయితే ఆడిటోరియం లోపల, బయట ఇంకెక్కడో ఉన్న ఆత్మలతో నీ జీవితంలో వివిధ రకాల సంబంధాలు ఏర్పడవచ్చా? సబ్జెక్టు హుషారుగా, అవును, ఏర్పరచుకోవచ్చు. నా బేస్బాల్ టీంలో ఉన్న ఒక కుర్రవాడితో నేను స్నేహం చేయబోతున్నాను. మరొకడు వ్యవసాయంలో భాగస్వామి. ఆ తరువాత స్కూల్లోనే కలిసి జీవితాంతం నాతో ఉండబోయే బాల్య స్నేహితుడిని కలుసుకోబోతున్నాను. డాక్టర్, వ్యాపారం, ప్రేమ లేదా మరేదైనా సరే తప్పుడు వ్యక్తితో నువ్వు సంబంధాన్ని ఏర్పరచుకుంటే ఏమవుతుంది? నీ జీవితంలో ఒక ముఖ్యమైన సందర్భం కోసం ఇచ్చిన గుర్తును, సంకేతాన్నో పోగొట్టుకున్నావని దాని అర్థమా? సబ్జెక్ట్, అది బహుశా మొత్తంగా తప్పు కాదు. ఇంకో కొత్త దిశగా వెళ్లేటప్పుడు మొదట్లో వచ్చే ఒక కుదుపు లాంటిది కావచ్చు. డాక్టర్, సరే.
ఈ ప్రెప్ క్లాస్ నుండి నువ్వు గుర్తుంచుకోవలసిన అత్యంత ముఖ్యమైన గుర్తు ఏమిటి? సబ్జెక్ట్ మెలిండా నవ్వు. డాక్టర్, మెలిండా ఎవరు? సబ్జెక్ట్ నా కాబోయే భార్య. డాక్టర్, ఆమె నవ్వు గురించి నువ్వు ఏం గుర్తుంచుకోవాలి? సబ్జెక్ట్ మేము కలిసినప్పుడు ఆమె నవ్వుతూ ఉంటుంది. ఆ నవ్వు చిన్న గజ్జల శబ్దంలా, చామ్స్ శబ్దంలా వినిపిస్తూ ఉంటుంది. నిజానికి అది ఎలా ఉంటుందో నేను సరిగ్గా వర్ణించలేను. ఆ తరువాత మేము మొదటిసారి డ్యాన్స్ చేసినప్పుడు ఆమె పూసుకున్న సెంటు, ఎంతో పరిచయమున్న సువాసన, ఆమె కళ్ళు. డాక్టర్, నీ భార్య కోసం నీకు నిజానికి ఒకటి కంటే ఎక్కువ సంకేతాలే ఇచ్చారన్నమాట. సబ్జెక్ట్, అవును, చాలా వివరాలు ఇవ్వాల్సిన అవసరం ఉందని నా ప్రాంప్స్టర్ అనుకుని ఉన్నాడు. సరైన వ్యక్తిని కలవడంలో నేను తప్పు చేయాలనుకోవడం లేదు. డాక్టర్, భూలోకంలో ఎవరు నీకు ముఖ్యమైన వారు అవుతారో వారి ఆత్మలు చాలా వరకు నీకు ఇప్పటికే తెలిసాయా? సబ్జెక్ట్, తెలిసాయి. నాకు తెలియకపోతే ఈ క్లాసులో వాళ్ళను కలుస్తాను. డాక్టర్, వాళ్ళు ప్రేమకు సంబంధించిన వారిని కలుసుకోవడానికి కూడా మీటింగ్ ఏర్పాటు చేయగలరా? సబ్జెక్ట్ నవ్వి, ఓ, పెళ్లి సంబంధాలు కుదిర్చే వాళ్ళ? అవును, వాళ్ళు అవి కూడా ఏర్పాటు చేస్తారు. కానీ ఆ మీటింగులు స్నేహం కోసం, జీవితంలో ఎదగడానికి సహాయపడే వారిని ఒక చోటకు చేర్చడం లాంటివి. డాక్టర్, అయితే ఆడిటోరియం లోపల, బయట ఇంకెక్కడో ఉన్న ఆత్మలతో నీ జీవితంలో వివిధ రకాల సంబంధాలు ఏర్పడవచ్చా? సబ్జెక్టు హుషారుగా, అవును, ఏర్పరచుకోవచ్చు. నా బేస్బాల్ టీంలోని ఉన్న కుర్రాడితో నేను స్నేహం చేయబోతున్నాను. మరొకడు వ్యవసాయంలో భాగస్వామి. ఆ తరువాత స్కూల్లోనే కలిసి జీవితాంతం నాతో ఉండబోయే బాల్య స్నేహితుడిని కలుసుకోబోతున్నాను. డాక్టర్, వ్యాపారం, ప్రేమ లేదా మరేదైనా సరే తప్పుడు వ్యక్తితో నువ్వు సంబంధాన్ని ఏర్పరచుకుంటే ఏమవుతుంది? నీ జీవితంలో ఒక ముఖ్యమైన సందర్భం కోసం ఇచ్చిన గుర్తునో సంకేతాన్నో పోగొట్టుకున్నావని దాని అర్థమా? సబ్జెక్ట్, అది బహుశా మొత్తంగా తప్పు కాదు. ఇంకో కొత్త దిశగా వెళ్లేటప్పుడు మొదట్లో వచ్చే ఒక కుదుపు లాంటిది కావచ్చు. డాక్టర్, సరే, ఈ ప్రెప్ క్లాసు నుండి నువ్వు గుర్తుంచుకోవలసిన అత్యంత ముఖ్యమైన గుర్తు ఏమిటి? సబ్జెక్ట్, మెలిండా నవ్వు. డాక్టర్, మెలిండా ఎవరు? సబ్జెక్ట్, నా కాబోయే భార్య. డాక్టర్, ఆమె నవ్వు గురించి నువ్వు ఏం గుర్తు తెచ్చుకోవాలి? సబ్జెక్ట్, మేము కలిసినప్పుడు ఆమె నవ్వుతూ ఉంటుంది. ఆ నవ్వు చిన్న గజ్జల శబ్దంలా, చాంసు శబ్దంలా వినిపిస్తూ ఉంటుంది. నిజానికి అది ఎలా ఉంటుందో నేను సరిగ్గా వర్ణించలేను. ఆ తరువాత మేం మొదటిసారి డ్యాన్స్ చేసినప్పుడు ఆమె పూసుకున్న సెంటు, ఎంతో పరిచయమున్న సువాసన, ఆమె కళ్ళు.
డాక్టర్: నీ భార్య కోసం నీకు నిజానికి ఒకటి కంటే ఎక్కువ సంకేతాలే ఇచ్చారన్నమాట. సబ్జెక్టు: అవును, చాలా వివరాలు ఇవ్వాల్సిన అవసరం ఉందని నా ప్రాంప్టర్ అనుకుని ఉంటాడు. సరైన వ్యక్తిని కలవడంలో నేను తప్పు చేయాలనుకోవడం లేదు. డాక్టర్: నిన్ను గుర్తించడానికి ఆమెకు ఏ సంకేతాలు ఇవ్వబడ్డాయి? సబ్జెక్ట్ ఇకిలిస్తూ, నా పెద్ద చెవులు, డాన్స్ చేస్తూ ఆమె కాలివేళ్లను తొక్కడం, మేము మొదటిసారి ఒకరినొకరు పట్టుకున్నప్పుడు మాలో కలిగే అనుభూతి. నేత్రాలే హృదయ గవాక్షాలు అనే పాత సామెత ఒకటి ఉంది. అంటే మన ఆత్మకు కళ్ళే కిటికీలు అని అర్థము. భూలోకంలో జీవిత భాగస్వాములు కలిసినప్పుడు శారీరకమైనవి ఏవీ అంత ఎక్కువ ప్రభావం చూపించవు. ఇక ఇంద్రియాల విషయానికొస్తే గత అధ్యాయంలో నేను చెప్పినట్లు ఆత్మలు అలాంటి జ్ఞాపకాలను, శబ్దాలను వాసనల రూపంలో తమలో పొందుపరుచుకుంటాయి. భావి జీవితాల్లో గుర్తుపట్టడానికి ఇచ్చే సంకేతాలలో ప్రాంప్టర్లు ఇంద్రియాలన్నింటినీ ఉపయోగించుకోవచ్చు. ఆత్మలను గుర్తించే క్లాసులో ఉన్నప్పుడు నేను మధ్యలో మాట్లాడడం తనకు కొంచెం ఇబ్బందిగా ఉందని కేసు 28 చెప్పడం మొదలుపెట్టింది. ఆడిటోరియం మధ్యలో ఉన్న స్టేజ్ చుట్టూ తేలుతూ ఉన్న అతని దృష్టిని మరింత శక్తివంతం చేశాను. సూచనలు తీసుకోవడానికి, తన స్నేహితులతో మాట్లాడడానికి నా సబ్జెక్టు ఇంకొంత సమయం ఇచ్చాను. ఆ తర్వాత అతడిని అక్కడి నుంచి తీసుకుని వచ్చేశాను. సాధారణంగా ఒక సెషన్ జరుగుతున్నప్పుడు క్లయింట్లను వారి ఆత్మల ప్రదేశాల నుండి బయటికి లోపలికి వేగంగా తీసుకుని వెళ్లే అలవాటు నాకు లేదు. అలా చేయడం వల్ల వారి ఏకాగ్రతకు, విషయాలను తిరిగి బాగా గుర్తుంచుకోవడంలో ఇబ్బంది కలుగుతుందని నేను గుర్తించాను. వేరే ఆత్మల నుండి దూరంగా బయటకు వచ్చేశామని నిర్ధారించుకున్న తరువాత తన సోల్మేట్ మెలిండా గురించి అడిగాను. అప్పుడప్పుడు తమ జీవితాల్లో వేరే వాళ్లతో వేరే సంబంధాలతో ఉండాలనుకుంటున్నా ఈ రెండు ఆత్మలు భార్యాభర్తల్లా ఎంతో హాయిగా ఉన్నారని తెలుసుకున్నాను. ప్రస్తుత జన్మలో వాళ్ళు ఖచ్చితంగా కలుసుకోవాలని కోరుకున్నారు. నిజానికి ఏం జరిగిందో నేను తెలుసుకోవాలనుకున్నాను. ధన్యవాదాలు మాస్టర్స్. 14వ అధ్యాయమైన మరో జన్మకు సన్నాహంలోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.